తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తూ వాస్తవాలకు అనుగుణంగా బడ్జెట్ ఉందని మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు జి మధుసూదన్ రెడ్డి అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాలకు ఈ వార్షిక బడ్జెట్లో పెద్దపీట వేసినట్లు దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఎన్నికల హామీలు నెరవేరుస్తూ అన్ని పథకాలకు బడ్జెట్లో కేటాయింపులు జరిగాయన్నారు. అన్ని రంగాలకు సమప్రాధాన్యత ఇస్తూ హామీలు నెరవేర్చేలా బడ్జెట్ రూపొందించిన సీఎం, డిప్యూటీ సీఎంలకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. కురుమూర్తి స్వామి అభివృద్ధి పనులకు నూట పది కోట్ల రూపాయలు కేటాయించినందుకు మధుసూదన్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. బీఆర్ఎస్ చెప్పే అవాస్తవాలను బడ్జెట్ తిప్పికొట్టేలా ఉందని ప్రశంసించారు.
ఎస్సీ కులాలకు ఆర్థికంగా పూర్తిగా వెనుకబడ్డ కుటుంబాలను ఆదుకోవాలనే ఆలోచనతోన ఈరోజు వాళ్ళకి పెద్దపీట వేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు అనవసరమైన హంగామాకు పోకుండా, అంకల గ్యారెడీలా కాకుండా ప్రజలకు ఏదైతే మేము ఎన్నికలలో ఇచ్చిన హామీలు ఉన్నాయో హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా, హామీలన్నీ అమలయ్యే విధంగా ఈరోజు ఈ ఎన్నికల ఈరోజు ఈరోజు అసెంబ్లీలో మా గౌరవ ఆర్థిక శాఖ మంత్రి గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో మీకు తెలుసు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ప్రవేశపెట్టిన బడ్జెట్లు ఒక అంకల గారెడిలాగా వాస్తవాలకు ఎంతో దూరంగా అమలు కాని హామీలనిచ్చి ఎలాంటి పొంతన లేకుండా బడ్జెట్ను ప్రవేశపెట్టి ఈ రాష్ట్రాన్ని